ఇచ్చారు. గ్యాస్, చేపలకు గ్యాస్ అన్నమాట, ఆక్సిజన్.
రే రాజేశా, ఎందుకో మరి పట్టుకో చూసావా?
బతుకున్నాయి.
గడ్డి మోసు.
ఇంకటు.
ఏయ్.
అడ్డేగా.
30 లెక్క.
ఎటేను.
తెయ్.
గడ్డి చేప అది.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసేయండి.
ఈరోజైతే
మేము చెరువులో చేపలు ఉంటాయి కదండి, చిన్న పిల్లలు, అవైతే మేము చెరువులో వేయడానికి అయితే వెళ్తున్నాము. నేను వీడియోని చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి.
ఈ చేపలు
చెరువులో ఎందుకు వేయడానికి వెళ్తున్నాం అంటే, ఆల్రెడీ చెరువులో చేపలు ఉన్నాయి, కానీ ఇప్పుడు గడ్డి మోసు చేపలు అనేవి మేము చెరువులో వేయడానికి వెళ్తున్నాము. ఆ గడ్డి మోసు చేపలు అనేది చెరువులో వేయడం వల్ల చుట్టూ ఉన్న గడ్డి అంతా కూడా క్లీన్ చేస్తాయి అంట.
అదేంటి
చేపలు క్లీన్ చేయడం అనుకుంటున్నారా? చేపలు క్లీన్ చేయడం కాదండి, ఆ గడ్డి అనేది తింటాయంట, అందుకనే వాటిని గడ్డి చేప అంటారంట.
ఈ గడ్డి చేపకి
మోసు అని కూడా అంటారండి. మోసులన్నా అవే, గడ్డి మోసు అన్నా అదే, గడ్డి చేప అన్నా అదేనండి. నేను చూపిస్తాను చూడండి ఆ చేపలు ఎలా ఉంటాయి. మేము ఉంటున్న దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఊరు బయటకండి, చివరికి వెళ్ళిపోవాలన్నమాట. చివరికి అయితే ఉన్నాయి చెరువులు అనేవి. చూడండి, దారిలో వెళ్తున్నా కానీ చెరువులు అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట మీకు. ఈ చెరువు అయితే అయిపోయిందండి, చేపలు వచ్చేసినాయి అనమాట, పట్టేసేసారు. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మొత్తం అంతా కూడా చేపలు పట్టేసి లోడ్లు చేసేసారు. ఇదిగోండి, ఇదైతే పడవ. చూసారా పడవ అయితే ఎలా ఉందో. ఈ పడవలో మేత తీసుకెళ్ళి అక్కడ కడతారు. ఇది వచ్చి మేత బస్తాలు. ఇయ్యగా మామ మేత బస్తాలు.
మామూలుగా మీ కాడికి వస్తుందా లేకపోతే ఇక్కడ మన చెరువు కాడికి వస్తుందా? ఎందుకంటే దాంట్లో ఆగదు, దీంట్లోనే పడాలి ఎక్కువ.
అయిగోండి చేపలు కదులుతున్నాయి, కనిపిస్తున్నాయా మీకు?
ఎదిగిద్దిలే.
ఇప్పుడైతే మేము ఇక్కడికి చేప పిల్లలు పోయడానికి వచ్చాం ఫ్రెండ్స్. చేప పిల్లలు అయితే వస్తున్నాయి అంట. ఆ చేప పిల్లల్ని చెరువులో పోయడానికి వచ్చాము. ఈ చెరువులో వచ్చేసి మా అనుకుంటారమ్మాయి కాదు, మేమైతే చెరువుల మీద మా మామయ్య పని చేస్తున్నాడు, మేత వేస్తాడనమాట చేపలకి. ఇది లైవ్ బండి అండి, లైవ్ Fish అనమాట. పిల్లల్ని లైవ్లో పెట్టుకుని తీసుకొచ్చారు.
3 సార్లు
గ్యాస్, చేపలకి గ్యాస్ అనమాట, ఆక్సిజన్.
రా.
అరే రాజేశా, ఎందుకో
అంతేనంట, అయ్యానంట, అయ్యానంట.
మొత్తం ఇయ్యానా?
వేసే మామా, నేను తీస్తాలే వీడియో.
అయ్యి కలిపాలతే.
మొత్తం అయ్యానంట.
ఏయ్, ఏ చర్లు వేసుకో.
వినపడిందిరా బాబు.
లెక్కేసుకొని ఏ చెరువులో ఎన్నో వేసేయమంటున్నాడు.
బాగా చూపించుకోమని.
చూపిస్తున్నాడు, వేయండి. మీకు బతుకున్నాయి.
మరి బతుకోమంటే చూసావా? గడ్డి మోసు
ఇంకటు అడ్డేగా
ఏయ్
30 లెక్క తెయ్యి.
ఎటేను గడ్డి చేప అది.
1 2 3
నాకు తీస్తున్నాడు. హలో, అయ్యో మాట్లాడండి, మా మామయ్యలు చేపలు వేస్తున్నారు.
వచ్చేసిందా? సరే సరే, అదే వచ్చిందా రాలేదని చేసేలే.
10
లెక్కేసి వేస్తున్నారు. ఒక దాంట్లో ఒక ఆపాలో ఉన్నాయి మొత్తం.
13 13 14 15 16 17 17 20 20 22 23 24 25 26 27 28 29
సరే సరే అయితే.
30 అయినాయి, మిగతా అన్నీ చెరువులో కంట.
ఉందా గడ్డి చేప? ఇదిగో గడ్డి చేప.
అన్ని గడి చేపలేరా?
మొత్తం అయ్యే రాశు.
పట్టుకో. ఏ లెక్క ఇల్లు గడి కావు నీళ్ళు లెక్కేసుకో.
ఎక్కువసేపు ఉంటే గాలాడదానమ్మా. లెక్క వేస్తున్నారు, మళ్ళీ తిడతారు నన్ను లెక్కపోతే.
3
ఆపు, ఆపే. దీంట్లో పోసి.
ఆ చెట్ల కాదు నీళ్ళు.
వద్దు, నా భయం పడవంటే.
నాకు అసలు పడవలాడుతుంది రోజు.
నా అసలు భయం రావు పడవంటే. నువ్వు ఫోను ఎక్కువ చేపలు పోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.